To S S C Media one.
Shivasai family members అందరికీ నమస్కారం. కుటుంబ వ్యవస్థ ఇక నిలవబడదు, త్వరలోనే కూలిపోతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. అందుకు గల కారణాలు: అతి తెలివి, గర్వం, డబ్బులు ఉన్నాయనే అహంకారం, చిన్న తప్పులను కూడా భరించలేని అసహనం, ఓర్పు లేకపోవడం, పిల్లలు పెద్దలు కూర్చొని మనస్ఫూర్తిగా మాట్లాడుకోకపోవడం, ఎక్కువ సమయం టీవీ, ఫోన్, ఇతర నెట్ ప్రోగ్రాంలో మునిగిపోవడం. ఎక్కడో ఉన్న సినిమా హీరో హీరోయిన్లు ఏం తిన్నారో ఏం చేస్తున్నారో చెప్పగలరు. కానీ ఇంట్లో అమ్మా నాన్న ఏం తిన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. చిన్న విషయాలకు అలిగి సొంత వారితో కూడా దూరంగా ఉండటం. ఎవరో ఒకరి నోటి దురుసుతనం, కోపం వల్ల కుటుంబం అంతా చెదిరిపోవడం. ఆర్థిక విషయంలో ఇంటి పెద్దల సలహా తీసుకోకపోవడం. భార్యాభర్తలు, తల్లిదండ్రులు తరచు గొడవలు పడుతుండడంతో పిల్లలు పెళ్లి అంటే భయం కలుగుతుంది. పెళ్లి వద్దనుకునే స్థితికి వచ్చేశారు. మనిషికి మరో మనిషి అంటే గిట్టనితనం, పెత్తనం కోసం పోరాటం, ఒంటరితనం ఇష్టపడుతున్నారు. మధ్యవర్తిత్వం నడిపేవారు ఎవరి ఇష్టానికి వారన్నాను మంచి చెబితే నచ్చడం లేదు. కుటుంబ నిర్వహణ అనేది గొప్ప కళ. అది తెలియకపోవడం మరో కారణం. మానవ సంబంధాలు సున్నితత్వం మర్చిపోయి మొరటు వ్యవహారం వచ్చేసింది. భార్యాభర్తలు కలిసి కుటుంబాన్ని నడపడం మర్చిపోయారు. నేను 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 చెబితే చెయ్యాలి అనే ధోరణి ప్రబలిపోయింది. సోషల్ మీడియాలో జరిగేదే నిజం, ఇంట్లో జరిగేది ఒక డ్రామా అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. ఎవరైనా మరణిస్తే ఒక ఆకర్షణీయమైన మెసేజ్ పెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇంట్లకు వెళ్ళి పలకరించడం లేదు. మోయడానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి లేదు. ప్రజలంతా ఎవరికి వారే అన్నట్లు నిర్లక్ష్యంగా ఉండిపోతున్నారు. పక్కనే గొడవలు అవుతున్నా చూస్తూ వెళ్ళిపోతున్నారు తప్ప ఆపే ప్రయత్నం చేయని పరిస్థితి. ఇదే పరిస్థితి కొనసాగితే అతి త్వరలో కుటుంబ వ్యవస్థ కాదు, అసలు మానవ సంబంధాలు కూడా తెగిపోతాయి అనడం అతిశయోక్తి కాదేమో. Thank you thank you all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.